హలో ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మీ మాధవి. ఇది ధవళేశ్వరం బ్రిడ్జ్ మీద ఉన్నామండి మేము ఇప్పుడు. మాకు నిడదవోలుకి దగ్గరే ధవళేశ్వరం, మాకు రాజమండ్రికి మధ్యలో ధవళేశ్వరం. అయితే ఈ ధవళేశ్వరం ఇప్పుడు మనం ఎదురుగుండా చూస్తున్నాం కదా, అక్కడ చిన్న కొండ ఉంది. ఆ కొండ మీద జనార్దన స్వామి టెంపుల్ ఉందంట. అది నవజనార్దన గుడిలో మొదటి గుడి అంట. అయితే మా ఫ్రెండ్ వైజాగ్లో ఉంది, నా చిన్ననాటి ఫ్రెండ్ శేషు, ఎప్పటి నుంచో చెప్తుంది, మధు మీకు దగ్గరలో నవజనార్దన గుళ్ళు ఉన్నాయి, చాలా ఫేమస్ అవి, ఒకసారి వెళ్ళి చూడండి అని. మాకు ఎప్పుడు కుదరలేదు. మనం కోటిపల్లి వెళ్ళాం కదా, వెళ్ళామని చెప్తే అప్పుడు తను చెప్పింది అదే, నీకు ఎప్పటి నుంచి చెప్తున్నాను కదా అది ఆఖరిది నవజనార్దన గుడిలో అనేసి. అక్కడికి వెళ్ళిన తర్వాత స్థల పురాణం తెలుసుకున్నాక నాకు మిగతా కూడా చూడాలనిపించింది. ఇప్పుడు బ్రిడ్జ్ మీద మనం అవతల వైపు చూసాం కదా, ఇంకొక వైపు ఇది కనిపిస్తున్నది. ఇదే ధవళగిరి మీద ఉన్న శ్రీ లక్ష్మీ జనార్దన స్వామి గుడి. మేము కార్తీక మాసం ఆఖరి రోజు వెళ్ళామండి టెంపుల్కి, అంటే పోలీస్ వర్గానికి వెళ్ళిన రోజు. అక్కడ శివాలయం ఉంది కదా, అక్కడ పూజ చేసిన ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ మెట్లంతా పూజలు చేసి దీపాలు పెట్టారు. నడ్డానికి కూడా లేకుండా ఉంది. బహుశా ఆ కొండ మీదకి ఎక్కలేక అనుకుంటే కిందే పెట్టేశారు. నవజనార్దన గుడిలో ప్రతి గుడిలో కూడా రెండు పక్క పక్కనే ఉంటాయండి, శివాలయము జనార్దన స్వామి గుడి కూడా. ఇక్కడ మాత్రం కింద శివాలయం ఉంది, పైన విష్ణాలయం ఉంది జనార్దన స్వామిది. శివాలయం పక్కనే గోదావరి ఉంటుందంట. చక్కగా అందులో స్నానం చేసి శివాలయంలో దీపం పెట్టుకొని ఈ విష్ణాలయం కూడా వెళ్ళొస్తారంట. కానీ మాకు అంత టైం లేదు, ఆ గోదావరి చూడలేదు, శివాలయం కూడా చూడలేదు మేము. నెక్స్ట్ ఏమో ఒకేసారి రెండు కూడా దర్శించుకోవాలి. చాలా పురాతనమైన టెంపుల్ ఇది.
ఈ కొండ నాకు ఐడియా ఉంది, ఏంటి ఈ కొండ, ఏంటి ఈ కొండ మీద గుడి ఏంటి అనుకునేదండి.
ఇక్కడి నుంచి చూస్తుంటే వ్యూ చాలా బాగుందండి. బ్రిడ్జ్ కూడా కనిపిస్తుంది, ధవళేశ్వరం బ్రిడ్జ్ కూడా. అదే బ్రిడ్జ్ చిన్న కొండ మీద ఉంది కదా ఈ టెంపుల్, చాలా ప్రశాంతంగా ఉంది, పీస్ఫుల్గా ఉందన్నమాట. ఇక్కడున్న స్థల పురాణం ప్రకారం పూర్వకాలంలో బ్రహ్మదేవుణ్ణి నారదముని అడిగాడంటండి, ఈ గౌతమి నది తీరములో వేలాది తీర్థాలున్నాయి కదా, వాటిలో మానవులకి ఎటువంటి శ్రమ లేకుండా కోరికలు తీర్చగలిగే తీర్థం ఏది అని అడిగారట. అప్పుడు బ్రహ్మదేవుడు గౌతమి తీరమునకు ఉత్తరపు ఒడ్డునున్న జనార్దన క్షేత్రం మాత్రమే అని బదులిచ్చారట. చతుర్వేదాలు ప్రచండ కాంతులతో బయటకు వచ్చిన వెంటనే మునులు ఆ వేదాలను గ్రహించడానికి దగ్గరగా వెళ్ళారట. కానీ ఆ వేడికి తట్టుకోలేక అసమర్థులుగా నాలుగు దిక్కులకి వెళ్ళిపోయారంట. ఆ సమయంలో శ్రీమన్నారాయణుడు సమస్త సృష్టిని వేదముల వేడి నుండి రక్షించుటకు వేదములను ఒడిసి పట్టుకుని భూమిపై వేద పర్వతంగా నిలిపారట. ఆ పర్వతమే ధవళగిరిగా పేరుగాంచిందట. ఆ పర్వతమున జనార్దన నామధేయం సార్థకమైనట. అప్పటి నుండి వేద సంరక్షణార్థము జనార్దనుడిగా ధవళగిరిపై వెలసి పూజలు అర్చనలు అందుకుంటూ భక్తుల కోరికలు తీర్చుచు నవజనార్దన క్షేత్రాల్లో ప్రథముడుగా పేరుగాంచినట. ఇది స్థల పురాణం. ఇక్కడ తొలి ఏకాదశి, దేవీ నవరాత్రులు, క్షీరాబ్ది ద్వాదశి, తెప్పోత్సవము, ధనుర్మాసం పూజలతో పాటు శ్రీ స్వామివారికి ప్రతి మాసంలో శుద్ధ ఏకాదశి నాడు పంచామృత అభిషేకంతో కూడిన తులసి పూజ విశేషంగా చేస్తారట. ఈ గుడేనండి నవజనార్దన గుడిలో మొదటి గుడి, ధవళగిరిపై వెలసిన జనార్దన స్వామి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్. కొత్త వారైతే బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. Thank you.